హలో అండి, అందరికి గుడ్ మార్నింగ్. నేను ప్రస్తుతానికి గుజరాత్లో బస్ స్టాండ్లో ఉన్నానండి. ఇక్కడ నుంచి మనం గుజరాత్లో ఉన్న ఒక సముద్రాన్ని చూడడానికి వెళ్తున్నాం. ఒక చిన్న బిజినెస్ పని మీద వచ్చి టూర్ వేశానండి. ఇక్కడ పద్ధతి చూడండి, ఇక్కడ బస్ స్టాండ్లు నాకు విచిత్రంగా అనిపించాయి. మన మెట్రో లాగా టికెట్స్ కూడా బస్సులో కూడా ఎక్కడ పడితే అక్కడ ఆగవండి. ఇట్లా మెట్రో లాగా ఆగిన తర్వాత QR code ticket ఇస్తారు. అది చూసుకొని బయటికి మనం వెళ్ళాల్సి వస్తుంది. ఇవన్నీ ఎలక్ట్రికల్ బస్సులు అండి. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్ సముద్రం కాడికి వచ్చేసాం. అది ఎంత బాగుందంటే వ్యూ కూడా చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, ఇక్కడ నుంచి బస్సులు ఆగుతాయండి, ముందుకెళ్ళవు. ఇక్కడ నుంచి మనం ముందుకెళ్ళాలి. అక్కడ రోడ్లు కానీ, తర్వాత షాపింగ్ కాంప్లెక్స్ కానీ అన్నీ విచిత్రంగా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి అసలు, నాకు చాలా నచ్చింది. ఇక్కడ నుంచి మనం ముందుకు పోవాలండి. ఇక్కడ నుంచి మనం సముద్రంకి ముందుకెళ్ళాలి. బాగుంటుంది సముద్రం. ప్లాస్టిక్తోని ఒక రాక్షసుడి విగ్రహాన్ని తయారు చేశారండి, వేస్ట్ ప్లాస్టిక్తోని. అది చాలా బాగుంది. లోపల అన్ని ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి. ఇక్కడ ఫ్రూట్స్ అమ్ముతారండి, స్టార్ ఫ్రూట్స్ అని, రేగి పండ్లని, తర్వాత ఉసిరికాయలని, తర్వాత రకరకాలుగా చిన్న ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు, పల్లీలు, మామిడికాయలు, ఇట్లా స్నాక్స్ అమ్ముతారనమాట. నేను స్టార్ ఫ్రూట్స్ తీసుకున్నాను అట్లా, చాలా బాగా నచ్చినాయి. ఆ తర్వాత కంకి కూడా తీసుకున్నాము. అలా కొంచెం ముందుకు ఇదే ఇక సముద్రానికి పోయే రూటు. ఇటంతా ఇక్కడ దాకా సముద్రం వస్తుందంటండి. తర్వాత ఇక్కడ మొత్తము వెరైటీ వెరైటీ జ్యువెలరీస్ లాగా అమ్ముతూ ఉంటారు. బాగుంటుంది. ఇక్కడ ఒక దగ్గర ఆగి కంకి తీసుకున్నాం మేము తినడానికి. ఆకలి బాగా వేసింది, ఎందుకంటే మన ఫుడ్ దొరకదండి, చపాతీలు ఎక్కువ దొరుకుతాయి, చాలా తక్కువ. కానీ ఇక్కడ అంతా మర్యాద బాగా ఇస్తారండి, మర్యాదగా మాట్లాడతారు, అడ్రస్లు కూడా మర్యాదగా చెప్తారు. చాలా బాగుంది, నాకు నచ్చింది. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్ళాలి. ప్రతి ఒక్కరూ సండే కాబట్టి ఫుల్ రష్ ఉంది ఇవాళ. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఇది ఇక్కడ పోర్ట్ వర్క్ నడుస్తుందండి. సముద్రం సంబంధించి పోర్ట్ వర్క్ నడుస్తుంది. ఇక్కడ విచిత్రమైన విషయం చెప్తే వినండి. పోయిన తర్వాత సముద్రాన్ని చూద్దామంటే సముద్రం లేదు. నేను ఆశ్చర్యపోయా, ఏందబ్బా సముద్రం లేదు, వెనక్కి వెళ్ళిపోయిందంట సముద్రం. ఇదంతా చూడండి, బీచ్లో అంతా ఫుడ్ అవన్నీ అమ్ముతూ ఉంటారండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, నేను ముందుకు పోయి ఇంకా ముందుకు పోయి చూస్తే సముద్రం మొత్తం వెనక్కి వెళ్ళిపోయింది. నా లైఫ్లో ఫస్ట్ టైం అండి సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది అని నేను చూడడం. అంతకుముందు విన్నాను కానీ ఇప్పుడు చూశాను అనమాట. చూడండి, సముద్రం మొత్తం వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకా ఆశ్చర్యకరమైన విషయాన్ని కూడా చెప్తానండి. నేను చాలా నా జీవితంలో ఫస్ట్ టైం. ఇదంతా పోర్ట్ అండి, అక్కడ పోర్ట్ అనమాట. అది అక్కడ పెద్ద పెద్ద పడవలు వస్తూ ఉంటాయంట. దూరం నుంచి మీకు కొంచెం గమనించండి, దూరం ఉంది. పోర్టుకి పెద్ద పెద్ద పడవలు వచ్చి అక్కడ వాళ్ళ కంటైనర్లు దింపుతూ ఉంటాయి.
చూడండి ఎంత దూరంలో నాకు సముద్రం లేదు. చాలా నిరాశపడ్డా నేను, ఎందుకు వచ్చిండ్రా బాబు అనుకున్నాను. చాలామంది ఇట్లానే వచ్చారు. కానీ ఇవాళ ఒకరు తిథి అంటండి, అది అర్థం కాలేదు ఎందుకన్నారు అనేది, నేను పట్టించుకోలే, నేను బిజీగా ఉండి. తర్వాత రైడింగ్ ఉంటుందండి ఇక్కడ చూడండి. ఇదంతా గుడి కూడా ఉంటుంది, ఒక గుడి. ఈ గుడి అంతా మునిగిపోద్దండి, అంతా నమ్మలేదు. నా కళ్ళారు చూసే ఇక్కడ రైడింగ్, హార్స్ రైడింగ్ చాలామంది ఉంటారు. తర్వాత క్యామెల్ రైడింగ్, పిల్లలు ఆడుకోవడానికి రియల్గా క్యామెల్స్ ఉంటాయి, ఒంటెలు ఉంటాయి అన్నమాట. తర్వాత ఇట్లా కొంచెం ముందుకు పోతే ఇక చాలా ఉంటాయి. చాలా క్యామెల్స్ అయితే ఎక్కువ కనబడ్డాయండి నాకు సముద్ర ఒడ్డున. ముందుకెళ్తే కూడా గుర్రాలు, camels, car things, ridings, car riding, bike riding అని చాలా ఉంటాయి. ఇట్లా చూసుకుంటూ పోతే ఇక చాలా ఉంటాయండి. కొద్దిసేపు అయిన తర్వాత సముద్రము ముందుకు వచ్చిందండి. నా జీవితంలో ఇదే ఫస్ట్ టైం మీకు చూపిస్తున్నా చూడండి. సముద్రం నీళ్ళు, సముద్రం వచ్చేసింది. ఒక గంటలో సముద్రం వెనక్కి పోయి రావడం అనేది నా చరిత్రలో ఫస్ట్ టైం వినడం, చూడడం నేను అదృష్టంగా భావిస్తున్నానండి. సముద్రం ఎట్లా వెనక్కి వెళ్ళింది, అంత సముద్రం ఎట్లా వెనక్కి వచ్చిందో నాకు అర్థం కాదు. ఇది చూడడం అనేది నేను చాలా ఆనందంగా భావిస్తున్నా, ఆశ్చర్యపోయానండి. ఇది చూడండి, మీరు ఇందాక చూసింది కదా ఎండిపోయిన సముద్రము వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు చూడండి సముద్రం ఎట్లా మామూలుగా లేదండి. ఒక శబ్దాలతో సముద్రం ముందుకొచ్చింది. నేను ఆశ్చర్యపోయాను. నేను అసలు ఏంటి అని అంటే కొన్ని మనం నమ్మము, కానీ కొన్ని నమ్మాల్సి వస్తుంది. ఒక కానిస్టేబుల్తో మాట్లాడా, ఎస్ఐతో మాట్లాడా, అక్కడ ఆ వీడియో పెట్టలేదండి, బాగుండదని. అతను ఏమనంటే తిథులు ఉంటాయండి ఇక్కడ, ఆ తిథి నాడుకి ముందుకు వెళ్ళిపోయి అదే రోజు సాయంత్రం వస్తాయండి. అంటే ఇది వచ్చే మూమెంటే, ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయి చూడండి. అలా చూసి నేను ఆశ్చర్యపోయానండి. అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఎక్కడికి వచ్చిందంటే వాటర్ చాలా ముందుకు వచ్చేసిందండి. చాలా ఆనందంగా అనిపించింది నాకు ఇట్లా చూడడం అనేది. కానీ వాటర్ మొత్తం రెడ్ రంగులో ఉన్నాయి. కానిస్టేబుల్స్ వాళ్ళు చెప్పారనమాట, పోలీసు వాళ్ళు అక్కడ, దయచేసి ముందుకు పోకండి, ఆ వాటర్ బాగాలేవు, కెమికల్ వాటర్, కెమికల్స్ కూడా కలుస్తాయి, ఫ్యాక్టరీస్ ఉన్నాయి అక్కడ, దయచేసి పోకండి అని చెప్పారు. వాటర్ అన్నీ రెడిష్లో ఉన్నాయి, కొత్త వాటర్ కాబట్టి దయచేసి వెళ్ళొద్దని అన్నారండి. దాని ప్రకారం మేము వెళ్ళలేదు. చూడండి అందరూ ఇక సాయంత్రం కాగానే చాలామంది అండి అసలు ఎక్కడెక్కడ నుంచి చూడండి ముందుకు ఆనందంతో వెళ్ళిపోయి అక్కడ అందరూ జలకాలు ఆడుతున్నారండి. చాలా ఆనందంగా అనిపించింది. నేనైతే వెళ్ళలేదు, ముందుకు వెళ్ళలేదు, ఇక్కడే షూట్ చేస్తాను. ఇంకా వస్తుందో చూడండి, ఇది కనబడుతుంది గుడి అక్కడ, ఆ గుడి మునిగిపోద్దండి. నాకు ఆశ్చర్యం వేసింది. అది శివుడి గుడి అండి అక్కడ, చాలా బాగుందండి ఇది. వీళ్ళంతా సాయంత్రం అయిందండి మాకు ఇదంతా చూసేసరికి. ఇంకా వాటర్ ముందుకు వస్తూనే ఉన్నాయండి. అసలు ఆశ్చర్యపోయాను నేనైతే, ఇలాంటిది నేను చూస్తాను అనుకోలేదు. వాటర్ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. అలా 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 దాదాపు ఒక గంట గంటన్నర తర్వాత మెల్లగా ముందుకు వచ్చాయండి.
చూడండి అందరు ఎంత కేరింతలు కొట్టుకుంటూ ఆడుతున్నారు అక్కడ, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ. కానీ అందరూ అక్కడ వద్దు అని పోలీసు వాళ్ళు వచ్చి చెప్పారు మాకు, దయచేసి వాటర్లో దిగకండి, మొత్తం మీకు దురదలు వచ్చేస్తాయి, స్కిన్ ఎలర్జీ వస్తుంది, ప్లీజ్ మీరు వెనక్కి వెళ్ళిపోండి అని చాలా వాదించామన్నమాట. ఇంకా వాటర్ ముందుకు వస్తూనే ఉన్నదండి స్పీడ్గా. నేను ఇంత స్పీడ్తో సముద్రం ఇట్లా మళ్ళీ ఫిల్ అవుతుందని నేను అనుకోలేదు. అసలు మొత్తం సముద్రం వెళ్ళిపోయింది. దగ్గర ఎయిర్పోర్ట్ ఉందండి, ప్లేన్ కూడా వెళ్తూనే ఉంటాయి అక్కడ. నాకైతే నేను ఆశ్చర్యం గురయ్యాను అనమాట, ఇలా ఎలా అవుతుంది అని. ఇంకా ఫ్లైట్స్ వెళ్తూనే ఉన్నాయండి, కొత్త కొత్త ఇంకా చాలా ఫ్లైట్స్ ఉంటాయంట. దగ్గర ఎయిర్పోర్ట్ కూడా మాకు అక్కడ. చూశాను, సముద్రం ఇంకా ముందుకు వస్తూనే ఉంది. గమనించండి మీరు, చాలా బాగుంటుందండి సముద్రం. చాలా ఫుడ్ అయితే విచిత్రమైన ఫుడ్ దొరుకుతుంది ఇక్కడ. అలా వచ్చారు పోలీసు వాళ్ళు చూడండి అక్కడ. ఆ పోలీసు వాళ్ళు వచ్చేసి ఎమ్మటే లోపల ఉన్నోళ్ళని కొంచెం దూరంగా ఉన్నారండి. వాళ్ళు రమ్మంటే ఎంత చెప్పినా రాలేదు. వాదించారు వాళ్ళతోని, వద్దు అని విజిల్స్ వేసి కొంచెం లోపల గమనిస్తున్నారా, లోపలికి ఉన్నారన్నమాట. వద్దు వద్దు వెళ్ళిపోండి అక్కడి నుంచి అని పబ్లిక్ చెప్తూనే ఉన్నా కూడా పబ్లిక్ వినలేదు. అయినా సరే వాళ్ళు మర్యాదగా చెప్పారు. అక్కడ పోలీసు కూడా చాలా మర్యాద ఇస్తారండి అందరికీ. అయినా మంచి రేంజ్లోనే ఒక అబ్బాయిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి జీప్లో ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోయారండి. అట్లా ఇద్దరు ముగ్గురిని తీసుకొని వెళ్ళిపోయారు. వద్దు వాదించారు వాళ్ళని, అంత మీరు లోతుకి ఎందుకు వెళ్ళారు, సముద్రం ఇంకా ముందుకు వచ్చేస్తుంది, మీకు చెప్తే అర్థం కావట్లేదని వాళ్ళ భాషలో అన్నారు వాళ్ళు. అయినా సరే వాళ్ళు వినకపోతే వాళ్ళని రమ్మని చెప్తే వస్తున్నారు చూడండి అక్కడి నుంచి. లోపల చాలా లోపలికి వెళ్ళిపోయారండి వాళ్ళు. ప్లీజ్ వద్దు వద్దు ఉండొద్దు అక్కడ వెళ్ళిపోండి అని అందరినీ వాదించారు. అయినా సరే వాళ్ళు వినలేదు. చివరికి పోలీసుల కోపం వచ్చి వాళ్ళని జీప్లో వేసుకొని వెళ్ళిపోయారండి. ఇది ఆశ్చర్యం, చాలా మర్యాదగా చెప్పారు. ఇంకా చూడండి పబ్లిక్ చూడండి ఎట్లా పబ్లిక్ ఇదైపోయారండి అక్కడి నుంచి. చూడండి ఇంత సముద్రం ఎక్కడికి వచ్చింది. నేను గుడి చూపించాను కదండి, ఆ గుడి ఇదే అండి. ఇక్కడ దాకా వచ్చేసిందండి. ఇదంతా మునిగిపోద్దంట, ఇదంతా మునిగిపోద్దంట. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి ఈ సముద్రం మొత్తం, చాలా బాగుంది. ఇలా చూసుకుంటూ పోతే ఇంకా చాలా బాగుంటుంది. వ్యూ అంతా ఇంకా చాలా బాగుందండి. ఇదంతా ఎక్కడికి సముద్రం పెరుగుతూనే ఉంది. చాలామంది ఇంకా సముద్రం సంబంధించింది చాలా వ్యూస్ ఉన్నాయంట. కానీ నేను ఎక్కడి దాకా వెళ్ళాను, బాగుంది. పబ్లిక్ చూడండి, సాయంత్రం అయ్యేసరికి పబ్లిక్ చాలా అయిపోయారు ఇక్కడ. ఆ తర్వాత అక్కడి నుంచి ముందుకు వాటర్ వస్తూనే ఉన్నాయండి. ఇంకా అక్కడి నుంచి నేను ఇక్కడ చిన్నది ఫారెస్ట్ ఉందండి వాళ్ళది. ఆ ఫారెస్ట్లో పిట్టలు, రకరకాల చిలుకలు, రకరకాల పక్షులు, రకరకాల కోళ్ళు, రకరకాల చిలుకలు, ఫారిన్ చిలుకలు, ఇండియాకు మన భారతదేశానికి సంబంధించిన చిలుకలు. చిన్న పార్క్ ఉందండి అక్కడ. పార్క్ 50 రూపీసే అండి తీసుకుంటారు. పర్ హెడ్ 50 రూపీస్ తీసుకుంటారు. చాలా బాగుందండి ఇది.
చూడ్డానికి ఆ పక్షులు కానీ ఆ కోళ్ళు కానీ చాలా బాగున్నాయండి. నాకైతే ఎంత నచ్చిందో. మాకు అలసట లేకుండా తిరిగామండి మేమంతా. అక్కడ ఫుడ్ వాటికి పెట్టలేరండి ఎవరు, వాళ్ళే ఫీడ్ చేస్తారు. ఒక్క కనీసం ఏదైనా పట్టుకోపోదామన్నా కూడా వాళ్ళు అస్సలు వినరు. రామచిలక అండి, రామచిలకలు కూడా ఉన్నాయి మన దగ్గర, వాళ్ళ దగ్గర మనవి. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయండి. చూడండి మీరు ఎంత బాగున్నాయో. మొత్తం రామచిలకలు, నెమళ్ళు కూడా ఉన్నాయి, కనబడలే నెమళ్ళు ఉన్నాయంట లోపల. పెద్ద చిలుకలు, లవ్ బర్డ్స్ అంటారు కదా, లవ్ బర్డ్స్, అలాంటి పెద్ద పెద్ద రామచిలుకలు ఉన్నాయండి. అసలు వీటిని చూస్తా అంటే అలసట్లేదు, చాలా ఆనందంగా ఉంది నాకైతే, చాలా ఆనందంగా ఉంది, బాగుందండి. ఈ జర్నీ కూడా చాలా బాగుంది. చూడండి ఇంకెన్ని రామచిలుకలు ఉన్నాయో, ఎన్ని పెట్స్ ఉన్నాయో. అసలు మనుషుల దగ్గరికి అండి, ఎంత మనుషుల దగ్గరికి అంటే అంత మనుషుల దగ్గరికి ఏమనవండి. వాళ్ళు ఇట్లా ఓపెన్గా వదిలేస్తారు. వాళ్ళు చెప్తారు, వాటిని ఇబ్బంది పెట్టద్దండి మీరు, వీటి మీరు ఏం చేయొద్దు, చాలా దగ్గరకు ఉంటాయండి మనుషులకని చెప్పారు. నిజంగా మనుషులకు దగ్గరకు వచ్చాయండి. తర్వాత వచ్చి ముట్టుకున్నా కూడా ఏమనలేదు. చాలా ఆశ్చర్యపోయానండి చూసి, ఇలాంటివి అంటే చాలా బాగున్నాయి. ఆ తర్వాత పార్క్ సంబంధించిన ఎంట్రన్స్ చూడండి ఎట్లుంటుంది అక్కడ. పార్క్ ఎంట్రన్స్ ఇట్లుంటుందండి. పార్క్ ఎంట్రన్స్ అనమాట ఇది. 50 రూపీస్ టికెట్ తీసుకుంటారు. అప్పుడు కొంచెం పబ్లిక్ లేరు, తర్వాత పబ్లిక్ పెరిగారండి. ఇంకా బాగుంటుంది. ఇంకా వేరే దగ్గర కూడా ఇలాంటి పక్షులు ఉన్నాయండి. ఫిష్ సంబంధించినవి అని రకరకాల. ఇదైతే కోడి అంటండి, ఇది అడవి కోడి లాంటి కలర్ కోడి, బాగుందండి. అడిగితే చెప్పారు. చూడండి, అది సేమ్ మన కోడిలాగా చేస్తుంది అది. పడుకుంటప్పుడు అట్లే చేస్తుంది కదా కోళ్ళు. రకరకాల పిట్టలు ఉన్నాయండి అట్లా, చిన్న చిన్న పిట్టలు ఇంకా చాలా ఉన్నాయి. ఒక రామచిలుక ఉండదండి రెడ్ది, అసలు ఎంత బాగుందో అది చూడండి, ఎంత బాగుందో రామచిలుక, చాలా బాగుందండి. రామచిలుక కూడా మాకు బాగా నచ్చింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుందండి. ఇలాంటి చూడ్డానికి మీరు రావాలంటే నా పాత నెంబరు, నా సారీ, నా పాత వీడియోలో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, చెప్తాను మీకు ఎక్కడ ఎట్లా వెళ్ళాలనేది. చాలా బాగుందండి, చూడండి, చూసే కొద్దీ చూడబుద్ధి అయింది నాకైతే, బాగా నచ్చినాయండి ఇవైతే. చూడండి ఎంత దగ్గరికి పోయినా ఏమనట్లేదండి. చూడండి ఎంత దగ్గరికి పోయా నేను, దగ్గర పోయి ముట్టుకున్నా కూడా అసలు ఆ చిలుకలు ఏమనట్లేదు, ఏమనవట ఎవరిని ఇంత మట్టికి ఎవరిని ఏమనలేదు. బాగా నచ్చిందండి నాకైతే, చాలా బాగుంది. అక్కడి నుంచి కొంచెం ముందుకు పోతే మొత్తం ఫిష్ ఎక్వేరియంస్ ఉంటాయండి, చూపిస్తా అది కూడా ఒకసారి చూడండి. ఫిష్ ఎక్వేరియంస్, ఇవన్నీ ఫిష్ ఎక్వేరియంస్ అండి, ఇవన్నీ ఫిష్ ఎక్వేరియంస్. ఈ ఫిష్ చూడండి, స్లేట్ ఫిష్ అని చాలా రకాల ఫిషెస్ ఉన్నాయండి. తర్వాత కలర్ ఫిషెస్ అని ఇట్లా చూసుకుంటూ పోతే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. నేను ఇంకా చాలా పెట్టలేదు వీడియోలు, టైం లేదని. చూడండి కలర్ ఫిషెస్, ఇదంతా న్యాచురల్ ఫిషెస్ అండి. కలర్ ఫిషెస్ చాలా బాగుంటాయండి, నాకు చాలా బాగా నచ్చాయి ఈ ఫిషెస్ అన్నీ. Thank you friends, నా వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదములు.